ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 21వ అధ్యాయము. మొత్తము 9వ స్కందంలోని 31వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ అధ్యాయంలో శంఖచూడు పుష్పభద్రానదీ తీరమునకెళ్ళడము, అక్కడ భగవంతుడైన శంకరుని దర్శించటము, ఆ స్వామితో విశదముగా సంభాషించటము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, శంఖచూడు శ్రీకృష్ణుని భక్తుడు. అతడు మనస్సులో భగవంతుడగు శ్రీకృష్ణుని ధ్యానించి బ్రహ్మ ముహూర్తముననే తన పుష్పశయ్య నుండి లేచాడు. స్వచ్ఛమైన జలముతో స్నానము చేశాడు. రాత్రి ధరించిన వస్త్రములను పరిత్యజించి ఉతికిన వస్త్రములు ధరించాడు. ఉజ్వలమైన తిలకమును ధారణ చేశాడు. ఇష్టదైవమును ఆరాధించాడు. ప్రతిదినము చేసే నిత్యకర్మలను పూర్తి చేశాడు. పెరుగు, నెయ్యి, మధువు, పేలాలు మొదలైన మాంగళిక వస్తువులను దర్శించాడు. నారద, ప్రతిదినములాగే అతడు భక్తితోటి బ్రాహ్మణులకు ఉత్తమ రత్నములను, మణులను, బంగారమును, వస్త్రమును దానము చేశాడు. యాత్ర మంగళకరమవటానికి అతడు అమూల్య రత్నములను కొన్ని, ముత్యములను కొన్ని, మణులను, వజ్రములను కూడా తన గురుదేవుడగు బ్రాహ్మణునకు సమర్పించాడు. తనకు శుభము కలగాలని భద్రజాతి ఏనుగులను, గుర్రములను, ధనమును దరిద్రులకు బ్రాహ్మణులకు ధారాళముగా తన చేతులతో పంచిపెట్టాడు. ఆ సమయమున వస్తువులతో నిండిన వేల కొలది భవనములను, లక్షల కొలది నగరములను, అసంఖ్యాకములైన గ్రామములను శంఖచూడు దానరూపమున బ్రాహ్మణులకు ఇచ్చాడు. దీని తరువాత సకల దానవులకు రాజుగా తన కుమారుని అభిషేకించాడు. తన ప్రియమైన పత్నిని, రాజ్యమును, సకల సంపదలను, సేవక గణమును, ధనాగారమును, అలాగే గజతురగాది వాహనములను అతనికి అప్పగించాడు. తాను స్వయముగా కవచమును ధరించాడు. ధనుర్బాణములను చేతపట్టుకున్నాడు. సైనికులందరినీ ప్రోగు చేశాడు. 3 లక్షల గుర్రములను, 1 లక్ష ఉత్తమ జాతికి చెందిన గజములను సిద్ధపరిచాడు. 10,000 రథములు, 3 కోట్ల ధనుర్ధారులు, కవచధారులు, త్రిశూలధారులైన వీరులు అతని సేనకు అంగములుగా రూపొందారు. నారద, దానవేంద్రుడైన శంఖచూడు ఈ విధముగా అపరిమిత సేవావాహినితో యుద్ధమునకు సన్నద్ధుడయ్యాడు.
యుద్ధశాస్త్ర పారంగతుడకు ఒక మహావీరుని సేనాధ్యక్షునిగా నియమించుకున్నాడు. అతడు మహారథి, మహారథులలో శ్రేష్ఠుడు. రాజగు శంఖచూడు తన అగణిత ఔక్షౌహిణి సేన మీద అధికారము ఇచ్చాడు. స్వయముగా 30 ఔక్షౌహిణి సైన్యమును కాపాడుకొను యోగ్యత అతనికి ఉన్నది. తరువాత శంఖచూడు మనస్సులో భగవంతుడకు శ్రీకృష్ణుని స్మరిస్తూ బయటకు వచ్చాడు. ఉత్తమ రత్ననిర్మిత విమానమును అధిరోహించాడు. గురువరులను ముందుంచుకొని భగవంతుడైన శంకరుని సేవించటానికి బయలుదేరాడు. నారద, పుష్పభద్రానది తీరమున ఒక సుందరమైన అక్షయ వటవృక్షము ఉన్నది. అక్కడనే అనేక సిద్ధుల ఆశ్రమములు ఉన్నాయి. ఆ స్థానమును సిద్ధక్షేత్రమని చెప్తారు. ఆ పవిత్ర ప్రదేశము భారతదేశమునందు ఉన్నది. దీనిని కపిలముని తపోభూమి అని కూడా చెప్తారు. ఇది పశ్చిమ సముద్రమునకు తూర్పు దిశగా, మలయ పర్వతమునకు పశ్చిమ దిశగా ఉన్నది. శ్రీశైల పర్వతమునకు ఉత్తరమున, గంధమాదన పర్వతమునకు దక్షిణ భాగమున ఉన్నది. ఇది 5 యోజనముల వెడల్పు, 500 యోజనముల పొడవు కలిగి భాసిల్లుతూ ఉన్నది. ఇక్కడ భారతదేశమునందు పుణ్యప్రదమైన నది ప్రవహిస్తున్నది. దాని జలము శుద్ధ స్ఫటికమణి సమానమై అలరారుతూ ఉంటాయి. ఇది ఎప్పుడూ ఎండిపోదు. దీనిని పుష్పభద్ర అని చెప్తారు. ఆ నది సముద్రుని పత్ని రూపమున విరాజమానయై సదా సౌభాగ్యవతిగా విలసిల్లుతుంది. దాని జన్మస్థానము హిమాలయము. కొంచెము దూరము ముందుకు వెళ్ళగా శరావతి అను పేరుగల నది దానిలో కలిసిపోతుంది. గోమతి నది దానికి ఎడమవైపున ప్రవహిస్తుంది. చివరికి పశ్చిమ సముద్రమున ఆ నదీ సంగమము జరుగుతుంది. అక్కడకు వెళ్ళి శంఖచూడు భగవంతుడైన శంకరుని దర్శించాడు. ఆ సమయమున భగవంతుడైన శంకరుడు వటవృక్షము కింద విరాజమానుడై ఉన్నాడు. ఆ స్వామి విగ్రహము కోటాను కోట్ల సూర్యులతో సమానముగా భాసించుచున్నది. యోగాసనముతో ముద్రను ధరించి ఆ స్వామి ఆసీనుడై ఉన్నాడు. ముఖమండలమున చిరునవ్వు నిండి ఉన్నది. బ్రహ్మ తేజస్సంపన్నుడై ఆ స్వామి విరాజిల్లుతూ ఉన్నాడు. శుద్ధ స్ఫటికమణి ప్రకాశిస్తున్నదా అన్నట్లుగా ఆ ప్రభువు దీప్తిమంతుడై ఉన్నాడు.
చేతియందు త్రిశూలము పట్టిస ఉన్నాయి. శరీరము మీద శ్రేష్టమైన పులి చర్మము శోభాయమానమగుతూ ఉన్నది. వస్తుతః గౌరీకి ప్రియభర్త అయిన భగవంతుడైన శంకరుడు పరమసుందరుడు. ఆ స్వామి ప్రశాంత విగ్రహము భక్తులను మృత్యుభయము నుండి దూరము చెయ్యడానికి సంపూర్ణ సామర్థ్యము కలిగి ఉంటుంది. తపస్సునకు ఫలమునివ్వుట, సమస్త సంపదలను ప్రసాదించుట ఆ ప్రభువు స్వాభావిక గుణము. ఆ దేవదేవుడు శీఘ్రముగా ప్రసన్నుడవుతాడు. ఆయన ముఖము మీద ఉదాసీనత ఉండనే ఉండదు. భక్తులను అనుగ్రహించటానికి సదా చింతిస్తూ ఉంటాడు. ఆ స్వామిని విశ్వనాథుడు, విశ్వబీజుడు, విశ్వరూపుడు, విశ్వజుడు, విశ్వంభరుడు, విశ్వవరుడు, విశ్వసంహారకుడు అని పలుకుతారు. ఆ స్వామి కారణమునకు కారణము, నరకము నుండి ఉద్ధరించుటయందు పరమకుశలుడు, సనాతన ప్రభువు, జ్ఞానమును ప్రసాదించువాడు, జ్ఞానబీజము, జ్ఞానానందము తానే అవుతాడు. దానవరాజకు శంఖచూడు ఆ స్వామిని చూసి విమానము నుండి క్రిందకి దిగాడు. తరువాత అందరితో కలిసి భగవంతుడైన శంకరునకు తలవంచి భక్తితో నమస్కరించాడు. ఆ సమయమున శంకరుని వామభాగమునందు భద్రకాళి విరాజిల్లుతూ ఉన్నది. ఎదుట కార్తికేయుడు కూడా ఉపస్థితుడై ఉన్నాడు. ఆ ముగ్గురు మహానుభావులు శంఖచూడుని ఆశీర్వదించారు. అతని రాకను చూసి నందీశ్వరుడు మొదలగు వారందరూ లేచి నిలుచున్నారు. తరువాత అందరూ కూడా కుశల ప్రశ్నలను అడిగారు. వారందరితో మాట్లాడిన తరువాత రాజైన శంఖచూడు భగవంతుడైన శంకరుని దగ్గరే కూర్చున్నాడు. ఈ విధముగా ప్రసన్నాత్ముడు భగవంతుడైన మహాదేవుడు అతనితో చెప్తున్నాడు. మహాదేవుడు ఈ విధముగా శంఖచూడునితో చెప్తున్నాడు. రాజా, బ్రహ్మ సకల జగత్తును సృష్టిస్తాడు. ఆ ధర్మజుడైన పురుషుని పుత్రుని పేరు ధర్ముడు. ధర్ముని పుత్రుడు మరీచి. ఇతనికి శ్రీహరి ఎడల అపారమైన శ్రద్ధ ఉన్నది. ధర్మనిష్ట కలవాడు. మరీచి ధర్మాత్ముడైన కశ్యపుని పుత్రుని రూపంలో పొందాడు. ప్రజాపతి దక్షుడు ప్రసన్నుడై తన ముగ్గురు కన్యలను ఇతనికిచ్చారు. ఆ కన్యలందరి యందు ఆ వంశమును వృద్ధి చేయు పరమసాధ్వి ధనువు. ఆమెకు 40 పుత్రులు కలిగారు. వారు పరమ తేజస్సంపన్నులు, దానవులు అని పిలువబడతారు. ఆ పుత్రులలో విప్రచిత్తి సుప్రసిద్ధుడు. అతడు బల పరాక్రమ సమన్వితుడు. విప్రచిత్తి కుమారుడు దంభుడు. ఇతడు ధర్మాత్ముడు, జితేంద్రియుడు, పరమ వైష్ణవుడు.
శుక్రాచార్యుని గురువుగా చేసుకుని భగవంతుడైన శ్రీకృష్ణుని ఉత్తమ మంత్రమును పుష్కర క్షేత్రమందు 1,00,000 సంవత్సరములు జపించాడు. నీవప్పుడు కృష్ణపరాయణ శ్రేష్ఠ పురుషుడవు. అతనిని పుత్రరూపమున పొందావు. పూర్వజన్మమునందు నీవు భగవంతుడవు శ్రీకృష్ణుని పార్షదుడవు. ఒక మహాధర్మాత్ముడవైన గోపకుడవు. గోపకులలో నీకు మహనీయమైన ప్రతిష్ట ఉన్నది. అప్పుడు నీవు రాధిక శాపమున భారతదేశమున చేరి దానవేశ్వరుడవైనావు. వైష్ణవ పురుషుడగు బ్రహ్మ మొదలుకొని స్తంభము వరకు సమస్త వస్తువులను తుచ్చమని భావిస్తారు. వారికి కేవలము భగవంతుడైన శ్రీహరి సేవయే అభీష్టము. సాలోక్యము, సారూప్యము, సాయుధ్యము, సామీప్యము అను 4 విధములైన ముక్తులు ఇవ్వబడినప్పటికీ కూడా వాటిని వైష్ణవ భక్తులు స్వీకరించరు. వారి మనస్సులో బ్రహ్మత్వము ఎడల కానీ అమరత్వము ఎడల కానీ ఏ విధమైన వాంఛ కూడా ఉండదు. ఇంద్రత్వము కానీ లేక మనుష్యత్వమును కానీ వారు లెక్కింపనే లెక్కింపరు. ఆ పరమ వైష్ణవుడవగు శ్రీకృష్ణ భక్తుడవు నీవు. అట్లాంటప్పుడు దేవతల రాజ్యము వంటి తుచ్చ పదార్థములందు నీ మనస్సు ఎందుకు జొరబడుతున్నది? రాజా, నీవు దేవతల రాజ్యమును తిరిగి వారికి ఇమ్ము. నా ప్రేమను రక్షింపుము. నీ రాజ్యమున నీవు సుఖముగా ఉండుము. దేవతలు వారి స్థానమునందు వారుంటారు. శత్రుత్వము వలన ప్రయోజనమేమీ ఉండదు. అందరూ ఒకే కశ్యపుని వంశము వాళ్లే. బ్రహ్మహత్య మొదలగు వాటితో ఉత్పన్నమైన పాపములు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా జాతిద్రోహమనడి పాపమునకు 16వ వంతుకు కూడా సరిపోవు. శంఖచూడునితో శంకరుడు ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.